ఒక స్పెషల్ డ్రైవ్గా చేస్తే కనుక అన్ని పాఠశాలకు కూడా మౌలిక వసతులు. రాష్ట్రంలో గత 12 ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను తక్షణం పరిష్కరించి పర్యవేక్షణాధికారి పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టులో, గౌరవ సుప్రీంకోర్టులో ఈ నెల రోజుల లోపలనే కేసు విచారణకు రానున్నందున సీనియర్ న్యాయవాదిని కూడా నియమించి సానుకూల ఉత్తర్వులు పొందాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్రంలో 527 మండల విద్యాశాఖ అధికారి పోస్టులు, 55 డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉండడంతో పాటు అనేక డైట్ లెక్చరర్ పోస్టులు కూడా ఖాళీల వల్ల విద్యారంగం బలహీనం పడే అవకాశం ఉండాది. తక్షణం భర్తీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే గత 3 ఏళ్లుగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్తోనూ, ఇటీవల గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతోనూ రాష్ట్రంలో అన్ని పాఠశాలలకు కూడా మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఆదేశించినారు. దీనికి సంబంధించి టాయిలెట్స్ కానీ, యూరినల్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడానికి హడావుడి కంటే కూడా అవసరమైన నిధులన్నీ కూడా పాఠశాలలకు మంజూరు చేసి నాన్ టీచింగ్ స్టాఫ్ను కూడా నియమించి ఈ బాధ్యతల నుంచి ప్రధానోపాధ్యాయులకు ఉపశమనం కలిగించాలని చెప్పేసి కోరుతున్నాం. కేరళ, తమిళనాడు రాష్ట్రంలో మాదిరిగా ప్రత్యేక యంత్రాంగంతోనే మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషనలైజేషన్ పైన, సిలబస్ మార్పు పైన, వీటిపైన 45 రోజులు ప్రారంభమైనప్పుడు కూడా పాఠశాలలు ఇంతవరకు దాని విధాన నిర్ణయం అనేది తీసుకోలేక గందరగోళంలో ఉన్నది. వెంటనే విధానపరమైన నిర్ణయము, విద్యార్థులకు అనుకూలంగా నిర్ణయం కూడా తక్షణం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే మున్సిపల్ టీచర్ల సర్వీస్ రూల్స్, ఏడీ టీచర్లకు కూడా పదోన్నతులు, నియామకాలు లేకుండా పోవడం వల్ల పాఠశాలలు నిర్వీర్యమయ్యే అవకాశం ఉండదు. తక్షణం సానుకూలమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 11 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు హెల్త్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయించడాన్ని స్వాగతిస్తున్నాము. అలాగే ఎయిడెడ్ ఉపాధ్యాయులకు, మున్సిపల్ టీచర్లకు, గురుకుల పాఠశాలకు, మోడల్ స్కూల్ టీచర్లకు, ట్రైబల్ వెల్ఫేర్ టీచర్లకు కూడా హెల్త్ కార్డులు మొదటి దశలోనే వాళ్ళకు కూడా వర్తింపచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.